అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల కొత్త పీఆర్సీపై అధికారిక ప్రతిపాదన ప్రభుత్వానికి అయితే అందింది. సంచలనీయం, కీలక సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అప్డేట్స్ అయితే తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎయిత్ పే కమిషన్ గురించి ఒక అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ముఖ్యమైన సమాచారం అయితే అందిందండి. ఎనిమిదవ పే కమిషన్ విషయంపై కేంద్ర ప్రభుత్వానికి అధికారిక ప్రతిపాదన అందింది. వేతనాలతో పాటు అనేక విషయాలను తన లేఖలో ప్రస్తావించింది ఐఆర్టీఎస్ఏ. కొత్త సెంట్రల్ పే కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది. ఉద్యోగులకు సంబంధించి ప్రస్తుతం ఉన్న ఇబ్బందులు, లోపాలను తొలగించాలని పేర్కొంది. వేతనాలు, అలవెన్సులు, వర్కింగ్ కండిషన్, ప్రమోషన్లు, పోస్టు క్లాసిఫికేషన్స్లోని సమస్యలను తొలగించేందుకు ఎయిత్ పే కమిషన్కు తగినంత సమయం ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యాన్ని ప్రభుత్వం యాభై శాతానికి పెంచిన విషయం తెలిసిందే. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి అమల్లోకి అయితే వచ్చింది. ఆ విషయంలో ఎలాంటి సమస్య లేనప్పటికీ అందుకు అనుగుణంగా పెరగాల్సిన హెచ్ఆర్ఏ విషయంలో కొంత అనిశ్చితి, గందరగోళం నెలకొంది. సాధారణంగా డిఏ పెంపుతో పాటు ఇంటి అద్దె అలవెన్స్ కూడా పెరుగుతుంది. అయితే ఏడవ వేతన సంఘం హెచ్ఆర్ఏ సవరణకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి ప్రత్యేక ఉత్తర్వులు కానీ నోటిఫికేషన్ కానీ జారీ చేయలేదు.